Hi friends, welcome back to Weight Loss Naturally with Devi. ఈరోజు ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ముందుగా కావలసిన పదార్థాలు milk, water, oats, pool makhana, cashews and raisins. ముందుగా స్టవ్ పైన వాటర్ అండ్ మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్నప్పుడు పైన ఉన్న క్రీమ్ని రిమూవ్ చేసేసుకుంటే మనకి ఫ్యాట్ లెవెల్స్ మిల్క్లో కాస్త తగ్గుతాయి. అండ్ తరువాత బాయిల్ అవుతున్న మిల్క్లో ఓట్స్ని యాడ్ చేసుకుని ఓట్స్ సాఫ్ట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో పూల్ మఖనాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయిన తర్వాత ఈ ఓట్స్ ఎప్పుడైతే మనకి సాఫ్ట్గా టర్న్ అవుతాయో పూల్ మఖనాన్ని కూడా అందులోనే ఇంక్లూడ్ చేసేసుకోవాలన్నట్టు. అయితే ఇక్కడ మనందరికీ వచ్చే డౌట్, వెయిట్ లాస్లో ఒక పాలు వాడొచ్చా అని అనుకుంటాం. కానీ సరిగ్గా మనం గన ప్రిపేర్ చేసుకున్నాం అనుకుంటే చేస్తే మాత్రం డెఫినెట్గా ఉపయోగించవచ్చండి. నేనైతే ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను పూల్ మక్కన వేసిన తర్వాత. సో తరువాత ఫైనల్గా నేను ఒక 3 క్యాష్యూస్, ఒక 10 to 12 raisins వేసుకున్నాను. అలాగే పాతది బెల్లం అండి, పాత బెల్లం ఒక 5 grams just taste purpose include చేసుకున్నాను. సో ఇక్కడ ఇదంతా కూడా ఒక complete protein, fibre and healthy ఫ్యాట్స్తో ఉన్నటువంటి ఫుడ్ బౌలు. సో ఇది మనకి ఫైనల్లీ ఒక 210 క్యాలరీస్ నుంచి 250 క్యాలరీస్ వరకు అప్రాక్సిమేట్గా ఉండొచ్చు. సో ప్రోటీన్, ఫైబర్, మినరల్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అందుకే నేనైతే దీన్ని వీక్లీ 2 to 3 times ఈ బౌల్ని నా రొటీన్లో తప్పకుండా ఉండేలాగా చూసుకుంటానండి. 20 గ్రామ్స్ వరకు నేను ఇక్కడ మఖానా యూజ్ చేశాను. జస్ట్ 15 గ్రామ్స్ ఓట్స్ యూజ్ చేశాను. ఒక 80 ml milk add చేసుకున్నాను. సో అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. సో నేనేమైతే అనుకుంటానంటే వెయిట్ లాస్ అంటే ఎక్స్ట్రీమ్ డైట్ చేయకూడదు, బాడీకి సరిపోయేలాగా హెల్దీగా మనం కన్సిస్టెంట్గా చేయాలి. అప్పుడే మనం వెయిట్ లాస్ హెల్దీగా అవుతున్నట్లు అని నేను ఫీల్ అవుతాను. సో నేను ఇదే ప్రాసెస్లో 25 kgs weight loss అయ్యానండి. సో ఇటువంటి హెల్దీ బౌల్స్ రెడీ చేసుకుంటూ అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, నైట్ డిన్నర్లో హెర్బాలైఫ్ ప్రోడక్ట్స్ని ఉపయోగిస్తూ, సప్లిమెంట్స్ని ఉపయోగిస్తూ ఇలా హెల్దీ బౌల్స్ని రెడీ చేసుకుంటూ చాలా హెల్దీగా వెయిట్ లాస్ అయ్యాను. సో జనరల్గా మనకు ఉండే డౌట్ ఇలా పాలు వాడొచ్చా అని, కానీ పాల నుంచి మనకి కాల్షియం వస్తుందండి, బోన్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. ఇటువంటి బౌల్ కారణంగా మనకి ఇలా మనం ఓట్స్ అండ్ మనం మఖానాతో తీసుకోవడం కారణంగా మనకి మెగ్నీషియం, పొటాషియం, ఐరన్, B12 అన్నీ కూడా బాగా శరీరానికి అందుతాయి. మరి ఇలాంటి simple and natural weight loss recipes కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. మీ హెల్త్ జర్నీలో నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. చాలా మంచి రియలిస్టిక్ వెయిట్ లాస్ మీల్ అండి. సో ఇటువంటివి మరిన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని Subscribe చేయండి అండ్ ఈ వీడియోని లైక్ కూడా చేయండి. అండ్ మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే, నా మాదిరి హెల్దీగా అవ్వాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే మీకు వెయిట్ లాస్ అవ్వడానికి సపోర్ట్ అయ్యే ప్లాన్ని మీకు అందిస్తాను.